ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో నేను ఇంటికి వెళ్తుండగా శ్రీ చైతన్య నాగార్జున నగర్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ దగ్గరలో నేను స్కూటీ మీద వెళ్తున్నాను, ఫాస్ట్గా వెళ్తున్నాను నేను కూడా. నా వెనకమాల ఎవరో బైక్ మీద ఇద్దరు కుర్రోళ్ళు నా వెనకమాల బాగా ఇంత కర్ర తీసుకుని ఫ్యాట్ మన్ని కొట్టేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ కర్ర కూడా ఊపుకుంటా వెళ్ళారు. అది పొరపాటున తగిలింది కూడా కాదు, కావాలని కొట్టారు. దానికి సింబాలిక్ గా ఉదయం కూడా ఒక నలుగురు ఐదు కుర్రోళ్ళు నేను ఎక్కడుంటే అక్కడ వాళ్ళు అలా రెక్కి నిర్వహిస్తున్నట్టుగా నాకు అనుమానం తోచింది. అయితే ఇది మా ప్రభుత్వం కదా, మా కూటమి ప్రభుత్వంలే, అంత దారుణంగా ఎందుకు చేస్తారు? గత ఐదు సంవత్సరాల్లో అంత బలమైన వైసీపీ ప్రభుత్వంలో మంత్రి ఉన్న నియోజకవర్గంలో అంత విమర్శించినా కూడా, అంత పోరాడినా కూడా ఏనాడు నా మీద ఇలాంటి దాడులు జరగలేదని నేను అనుకున్నాను. అందుకనే నేను మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు ఉండగా నాకేం జరుగుద్ది అని ఒక ధైర్యంగా ఉన్నాను. కానీ దురదృష్టవశాత్తు జరిగింది. ఇది కూడా ఎందుకు జరిగిందనేది నేను ఆలోచించుకుంటే, నేను గత నలభై రోజుల క్రితం ఇదే స్టేషన్లో కొంతమంది మీద నేను కంప్లైంట్ ఇచ్చాను, సోషల్ మీడియాలో నా పైన దాడి చేస్తున్నారు అని. వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల వారిలో ఒక రకమైనటువంటి ఒక నమ్మకము, బలం ఏర్పడిపోయి, ఇక మనం ఏం చేసినా వీడిని సావగొట్టినా కూడా మన మీద కేసులు ఉండవు అనే ఒక ధైర్యం వాళ్ళల్లో నెలకొల్పి వచ్చేసింది. అందుకనే వాళ్ళు ధైర్యంగా వాళ్ళు దాడులు చేశారని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి నాపైనే కాదు, ఇటువంటి ఎవరిపైన దాడులు జరిగినా కూడా, ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా దయచేసి పోలీసు వారు తక్షణమే స్పందించి తగు విచారణ జరిపి, ముందు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు స్టేషన్లో ఆ కంప్లైంట్కి రసీదు ఇవ్వడం అలవాటు చేసుకొని, ఆ కంప్లైంట్ మీద విచారణ చేసి దానికి ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేసి ఎఫ్ఐఆర్ తప్పు అయితే దాన్ని మీరు రిజెక్ట్ చేయొచ్చు, మీకు ఆ రైట్ ఉంది. లేదు అంటే దాన్ని ముద్దాయిని తగు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం, ఇట్లాంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయితే బాగుంటుంది అనేది నా ఒక న్యాయవాదిగా నేను తెలియజేస్తా ఉన్నాను.